చెర్లపల్లిలో ఇందిరా గృహకల్ప కాలనీలో నిరుపేద ప్రజలకు ఉచిత వైద్యాన్ని అందిస్తున్న అడ్డూరి సుమలతారెడ్డి. హైదరాబాద్ కాప్రా సర్కిల్ చర్లపల్లిలో ఉన్నటువంటి Cross Family Health Care Hospital MD Adduri Sumalatha Reddy ఆధ్వర్యంలో పేద ప్రజలను దృష్టిలో పెట్టుకుని చిన్న చర్లపల్లిలో గల ఇందిరమ్మ గృహకల్ప కాలనీలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి పేద ప్రజలకు ఉచిత వైద్యాన్ని అందించారు. కార్యక్రమంలో ఐజీ కాలనీ ప్రెసిడెంట్ ముత్యాలు, జనరల్ సెక్రటరీ సీసా సాగర్, వెంకట్రెడ్డి, ఎస్కే నజీర్, శ్యామ్ మరియు చర్లపల్లి ప్రజలు అత్యధికంగా పాల్గొన్నారు.
లీస్ట్ బాదర్ చేసేది హెల్త్. కానీ హెల్త్ విషయాలే ఎక్కువ సమస్యలు ఎక్కువ అవుతున్నాయి. కానీ దాన్ని మాత్రమే ప్రజలు ఎక్కువగా కేర్ చేయలేకపోతున్నారు. ఈ సందర్భంగా అందరికీ తెలియజేసేది ఏంటంటే, మనము పర్సనల్ నీడ్ కోసం ఎంతో ఖర్చు చేస్తున్నాం. ఇప్పుడు ఒక వీకెండ్కి వస్తే ఒక కామన్ ఫ్యామిలీ వెళ్ళి ఒక 2000, 1000 వరకు అవుట్ సైడ్ ఫుడ్కి మనం స్పెండ్ చేస్తున్నాం. దాని ద్వారా అనారోగ్యాలు కొని తెచ్చుకోవడం అవుతుంది, కానీ రియల్గా ప్లెజర్ అనేది ఉండడం లేదు. నేను చెప్పేది ఏంటంటే, అటువంటివి తగ్గించుకొని హోమ్ మేడ్ ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటూ, వాటర్ బాగా తీసుకుంటూ, మంచి ఎక్సర్సైజ్ చేస్తూ, ప్రోటీన్ ఫుడ్ తీసుకుంటూ చక్కని ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కోరుకుంటున్నాను. చాలామంది అనుకుంటారు కదా, మంచి ప్రోటీన్ ఫుడ్ తీసుకోవడము ఒక గొప్ప వాళ్ళకే సాధ్యమవుతుంది, మాలాంటి మధ్యవర్తులకి, మధ్య పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి, ఈ లో మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎలా సాధ్యమవుతుందని. కానీ నేను చెప్తాను ఏంటంటే, మీకు వెజిటబుల్స్ చూసినట్లయితే ఒక సీజన్లో టమాటో, కీరా ఇలాంటివి, క్యారెట్, బీట్రూట్ ఎంతో తక్కువకి దొరుకుతుంటాయి. ఆహారంతో పాటు మీరు ఆ వెజిటేబుల్స్ ఉండడానికి ట్రై చేయండి. కొన్ని సీజన్లో జామకాయలు, కొన్ని సీజన్లో మామిడి పండ్లు, కొన్ని సీజన్లో బనానా ఇలాంటివి కూడా తక్కువ ధరకి దొరుకుతుంటాయి. సీజనల్గా ఒక నాలెడ్జ్ కలిగి అటువంటి ఆహార పదార్థాలు తీసుకోవడం. అన్నింటికన్నా పల్సెస్ ఉంటాయి, అంటే గుడాలు అంటారు కదా, వెనకటి రోజుల్లో పెద్దవాళ్ళు తినేవాళ్ళు శనగ గుడాలు కానీ పెసల గుడాలు ఇలాంటివి చేసుకొని తినడం వలన శారీరక పుష్టి ఉంటుంది, అలసట అనేది తొందరగా రాకుండా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ రోజుల్లో ఆరోగ్యం మీద కాన్సన్ట్రేషన్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఏదైనా పెద్ద సమస్య వస్తే మాత్రం పరిగెత్తుకొని హాస్పిటల్స్కి వస్తున్నారు. హాస్పిటల్కి వచ్చి ఓన్లీ మందులు వేసుకుంటే మాత్రమే ఆరోగ్యము బాగుపడుతుంది అనుకుంటున్నారు. మందులతో పాటు మంచి ఆహారం తీసుకోవడం కూడా ఎంతో ముఖ్యమైనదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు, మరి మేము ఇలా అనేక క్యాంపులు కండక్ట్ చేస్తూ ఇప్పటికీ 20,000 మందికి పైగా మేము సేవలు అందించాం. అందులో ఎక్కువ భాగము థైరాయిడ్, తర్వాత రక్తలేమి ఎనీమియా ద్వారా కానీ, తర్వాత వచ్చేసి షుగర్, బీపీ వీటి ద్వారా బాధపడుతున్నారండి. అండ్ బేసిక్ ప్రాబ్లం ఇది తెలియకుండా ఏదైనా చిన్న ప్రాబ్లం రాగానే అన్ఆథరైజ్డ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళడము, గ్లూకోజ్ పెట్టించుకోవడము, ఎటువంటి పరిష్కారము ఉండదు. కాబట్టి మేము చెప్పేది ఏంటంటే, తక్కువ ధరలో మేము మాలాంటి వాళ్ళము మంచి ట్రీట్మెంట్స్ ఇస్తున్నాం క్వాలిఫైడ్ డాక్టర్స్ తోటి. మరి మీరు వచ్చి ఈ అవకాశాలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నామండి. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది కాబట్టి అది జ్ఞాపకం చేసుకొని చక్కని ఆరోగ్యం కలిగి జీవించాలి. చక్కని నిద్ర కూడా ఎంతో అవసరం అండి. సోషల్ మీడియాకి అడిక్ట్ అయిపోయి ఏ 2-3 గంటల్లో పడుకుంటున్నారు కంటిన్యూస్గా ఒక ప్రోగ్రాం తర్వాత ఒకటి చూడడం వల్ల. అది కూడా మన ఆరోగ్యానికి ఎంతో ఎఫెక్ట్ ఇస్తుంది. ఇలాంటివన్నీ చూసుకొని మరి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని నేను కోరుకుంటున్నాను. Thank you. అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరి ఒకసారి మా ధన్యవాదాలు.
ముఖ్యంగా క్రాస్ ఫ్యామిలీ హెల్త్ కేర్ సెంటర్కి thank you, special thank you. ఇంతకుముందు కూడా మేడం ప్రోగ్రామ్ చేసింది, కొంచెం సక్సెస్ అయింది. మరోసారి పెట్టింది. అన్ని రకాల టెస్టులు కూడా ఫ్రీగా చేస్తారు మేడం వాళ్ళు. మేడం కూడా మంచి సలహాలు సూచనలు చేసింది. మంచి ఫుడ్ తీసుకోవాలి, ప్రోటీన్ కూడా. పేదవారు కూడా ధనవంతులు కాకుండా మంచి ప్రోటీన్ ఫుడ్ తీసుకోవాలి. అందరూ ఆరోగ్యంగా ఉండాలని మేడం గారు సలహాలు సూచనలు చేశారు. కాలనీ తరఫున.